దద్దరిల్లిపోయిన ఏపీ ఎన్టీఆర్ ఇంటికి భారీగా చేరుకున్న టీడీపీ కార్యకర్తలు. టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఒక్కసారిగా కంగు తిన్నారట. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగబోతున్నారని ఎంతగానో విధ్వంసాలు సృష్టిస్తూ ఉన్నారట టీడీపీ కార్యకర్తలు. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాల్లో చాలా చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో ప్రభంజనాన్ని సృష్టించుకున్నాడు. పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ తను మాత్రం ఎవరి సపోర్ట్ లేకుండా ఎంతగానో కష్టపడుతూ తన సొంత టాలెంట్తో ఎదుగుతూ ఇప్పుడు మాత్రం గ్లోబల్ వైడ్గా మారిపోయాడు త్రిబుల్ ఆర్ మూవీతో. మరి ఎప్పుడైతే త్రిబుల్ ఆర్ మూవీతో తను గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయాడో అప్పటి నుంచి తన మార్క్ ఇంకాస్త పెరిగిందని చెప్పాలి. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమా తదుపరి కొరటాల శివగారి దర్శకత్వంలో దేవర అనే మోస్ట్ అవైటెడ్ మూవీలో నటిస్తూ ఉన్నాడు. ఇప్పటికే ఈ మూవీ యొక్క అద్భుతమైన ట్రైలర్ కూడా రిలీజ్ కాగా ఎంతో హ్యాపీగా అభిమానులందరూ కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం మరొక కొత్త కోణంలో జూనియర్ ఎన్టీఆర్ అందరికీ ఎదురుపడడంతో అందరూ షాక్కి గురైపోయారట. మరి ఆ కోణం ఏంటో తెలుసా? రాజకీయం. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి నా సమయం వస్తాను అంటూ ఎన్నోసార్లు చెప్పాడు కదా. మరి ఆ సమయం రానే వచ్చేసిందట. ఏపీ అసెంబ్లీకి కూడా వదిలే దారిలో ఆయన చాలా పనిలో పడ్డారట. ఖచ్చితంగా తన తాతగారి యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క కోరికల్ని నెరవేర్చాలని, టీడీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని పుంజుకునేలా చేయాలని ఎన్టీఆర్ గారు కంకణం కట్టుకున్నారట. అందుకోసమని టీడీపీ పార్టీ కార్యకర్తలతో మీటింగ్ కూడా అరేంజ్ చేశారట. అందుకోసమని టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఎన్టీఆర్ ఇంటికి భారీగా చేరుకున్నారట. ఇక దీంతో ఒక్కసారిగా ఏపీ అంతా కూడా దద్దరిల్లిపోయిందట. ఏదేమైనప్పటికీ ఎన్టీఆర్ రాజకీయం చేశారంటే అది మామూలు హైప్ కాదన్నమాట.